Never before offer. National హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ గజం కేవలం 5,999 రూపాయలకే.
పులివెందుల రాజకీయాల్లో కొత్త శకం ప్రారంభమైందా? ఏకంగా వైఎస్ఆర్సీపీ కంచుకోట, జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ అడ్డా అనుకునేటువంటి చోట వైఎస్ఆర్సీపీ డిపాజిట్లు కోల్పోయింది. జెడ్పీటీసీ ఉప ఎన్నికలకి సంబంధించినటువంటి ఫలితాలు వచ్చేసాయి. దీనిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి 5-6 వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. కానీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి మాత్రం కేవలం 683 ఓట్లు మాత్రమే వచ్చినట్టుగా తెలుస్తుంది. అధికారిక ప్రకటన కోసం వెయిట్ చేస్తున్నారు. కానీ ఈ నంబర్ల ప్రకారం చూస్తే వైఎస్ఆర్సీపీ డిపాజిట్లు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటివరకు కడప జిల్లాలో అసలు సీట్లు సాధించడమే, వైఎస్ఆర్సీపీ పైన పైచేయి సాధించడమే కష్టం అనుకున్నటువంటి చోట జనరల్ ఎలక్షన్స్లో గట్టి మెజారిటీతో కడప జిల్లాను కూడా కూటమి నాయకత్వం గెలుచుకోగలిగింది. ఇప్పుడు పులివెందుల అడ్డాలోనే ఏకంగా జెడ్పీటీసీని కైవసం చేసుకోవడం, వైసీపీకి డిపాజిట్లు రాకుండా చేయడం అనేది సంచలనంగా మారుతుంది. ఒకవైపు వైసీపీ న్యాయస్థానాల మీద ఆశలు పెట్టుకుంది, తమని నిర్బంధించి తమ ఓటర్లను ఓటు వేయనివ్వకుండా చేశారనేటువంటి ఆరోపణలు కూడా చేస్తుంది. కాబట్టి న్యాయస్థానాల వైపు నుంచి ఎలాంటి రూలింగ్స్ వస్తాయనేది ఒక ఆశ మాత్రమే మిగిలి ఉంది. కానీ డిపాజిట్లు కోల్పోవడం అనేది ఖచ్చితంగా సంచలనాత్మకమైనటువంటి విషయంగా చూడాల్సి ఉంటుంది. ఇది ఉప ఎన్నిక జరిగినటువంటి పులివెందుల నియోజకవర్గ ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసలు అసెంబ్లీకే రావడం లేదు కాబట్టి అభివృద్ధి కాముకులైనటువంటి పులివెందుల ప్రజలు కూటమి నాయకత్వాన్ని బలపరిచారని చెప్పని కూటమి నేతలు చెబుతున్నారు. ఇందులో వాస్తవం ఎలా ఉన్నా కానీ ఉప ఎన్నికలు జరిగినటువంటి తీరుపైన న్యాయ సమీక్ష జరుగుతున్నటువంటి తరుణంలో అధికారిక ప్రకటన ఎప్పుడు చేస్తారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. వైసీపీకి అసలు డిపాజిట్లే రాకపోవడం, ఓటింగ్లో పాల్గొనకపోవడం, అలానే రెండు సెంటర్లలో రీపోలింగ్ అనౌన్స్ చేసినా కానీ బాయ్కాట్ చేస్తున్నట్టుగా వైసీపీ ప్రకటించడం, ఈ పరిణామాలన్నీ కూడా రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే ఒక ఆసక్తికరమైనటువంటి అంశంగా మనం చూడాల్సి ఉంటుంది. కానీ పోలింగ్ జరిగినటువంటి విధానం పైన స్టేట్ ఎలక్షన్ కమిషన్ మాత్రం సంతృప్తి వ్యక్తం చేసింది. రెండు చోట్ల మాత్రం గొడవలు ఎక్కువగా జరిగినటువంటి రెండు చోట్ల మాత్రమే రీపోలింగ్ను ఆదేశించింది. సో ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీకి డిపాజిట్లు గల్లంతవడం అనేది సంచలనమైన విషయంగానే చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.